కన్నవారు నడక నేర్పితే గురువు నడత నేర్పుతాడు. భవితకు బాటలు వేసే, బాల్యాన్ని తీర్చిదిద్దే గురువు భగవంతుడే అని, నవ్య సమాజానికి మార్గదర్శి, దిక్సూచి గురువు అని విజయనగరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాపుగంటి శ్రీనివాస్ పేర్కొన్నారు. విజయనగరంలో ఒక ప్రైవేట్ అతిథి గృహంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘ ఆధ్వర్యంలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఆకుపచ్చని పచ్చిక బయళ్లను తరగతి గదులుగా మార్చి శాంతినికేతనాన్ని స్థాపించిన రవీంద్రనాథ్ ఠాగూర్ను ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ రంగంలో సేవలందిస్తున్న 30 మంది ఆర్యవైశ్యులను సతీ సమేతంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఇటీవల తెలుగు కీర్తి పురస్కారం పొందిన సముద్రాల గురుప్రసాద్, తాజాగా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారానికి ఎంపికైన గిరిజా ప్రసన్న దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం వ్యవస్థాపకులు వెత్స సత్యనారాయణమూర్తి, అధ్యక్షులు తవ్వా మోహన్ రావు, కార్యదర్శి బోండా రమేష్, కోశాధికారి ఇమ్మిడిశెట్టి సత్యనారాయణ, ముమ్మిడిశెట్టి సత్యనారాయణ, డిమ్స్ రాజు తదితరులు పాల్గొన్నారు.
నేను the Vizag international స్కూల్లో ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. హై స్కూల్కి చెప్తుంటానండి. చాలా సంతోషంగా ఉంది సార్ వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు. వాళ్ళకి నువ్వు రావాలమ్మా తప్పకుండా అని చెప్పేసి చాలా thank you sir. And then teacher అంటేనే ఒక బాధ్యత అని గుర్తు చేస్తూ, మరలా మరలా నువ్వు ఆ బాధ్యతను ఎంత వేగంగా తీసుకొని వెళ్తావు అన్నదానికి ఇలాంటి ఫెలిసిటేషన్స్ మనకి గుర్తు చేస్తూ ఉంటాయి. మన బాధ్యతను మరలా మరలా ఇంకా నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అనే గుణాన్ని మనం ముందుగా చేస్తూ మన పిల్లలకి మనం ఆచరించేలాగా చేయించాలి. ఇంకొకటి టీచర్కి ఉండాల్సింది ఏంటంటే డిసిప్లిన్, హార్డ్ వర్కింగ్. ఎంతలా మనం డిసిప్లిన్గా ఉంటామో మన పిల్లలు కూడా మనం చూసి ఆ రకంగానే ఉంటారు. తల్లి చెప్పినా తండ్రి చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎట్టి పరిస్థితుల్లో మా మేడం చెప్పారు, నేను ఇలాగే రాస్తాను, నేను ఇలానే చదువుతాను, ఇలానే ఉంటానని చెప్పి చెప్తూ ఉంటారు మన పిల్లలు. అదే రకంగా మనం మన నడవడికలో ఎప్పుడైతే కరెక్ట్గా ఉండి ఉంటామో మిగతా వాళ్ళందరూ కూడా మనల్ని చూసి నేర్చుకొని తయారవుతారు. అటువంటి రోజులు మనం పెరిగి వచ్చాము. ఇప్పుడు జనరేషన్ తీసుకున్నట్టయితే వాళ్ళకి తగ్గట్టుగా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, సోషల్ మీడియా ఎక్కువైంది. ఈ సోషల్ మీడియా ప్రభావం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది పిల్లల పైన. దాన్ని కూడా మనం డిజిటలైజ్ చేసి మనం ఎలా విద్యను అందించగలగాలో ఆ రకంగానే మన విద్యను అందిస్తున్నాం మనం ఇప్పుడు పిల్లలకి కూడా. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.